హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో ఆనియన్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. టెన్ మినిట్స్లో ఇది చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే పసుపు హాఫ్ స్పూన్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మొత్తం టూ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు టూ స్పూన్స్ కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకోవడానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా ఐదు నిమిషాల తర్వాత మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి one spoon, half spoon garam masala వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాలుగు గుడ్లను తీసుకొని ఇందులో వేసుకోవాలి పగలగొట్టుకొని. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఎగ్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఆనియన్ ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే మనకు egg onion egg fry ready. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.